హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, స్కూల్ విద్యార్థుల కోసం ఏపీ ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చింది. సో vidyardi mitra అనే ఒక కొత్త పథకాన్ని ఏపీ ప్రభుత్వం ఈ రోజు నుంచి అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఈ vidyardi mitra పథకం కింద ఎవరైతే 1వ తరగతి దగ్గర నుంచి 10వ తరగతి వరకు చదువుకునే విద్యార్థులు ఉంటారో అటువంటి వారికి ఒక కిట్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ కిట్లో చాలా రకాల వస్తువులు అయితే ఉంటాయి. దాదాపు 10 రకాల వస్తువులు అంటే స్టేషనరీ వస్తువులు ఈ కిట్లో ఉంటాయన్నమాట. సో ఈ కిట్ అనేది ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, కిట్ కావాలంటే మన దగ్గర ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఏపీలో 1వ తరగతి దగ్గర నుంచి 10వ తరగతి వరకు చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో అటువంటి వారి కోసం ఏపీ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఒక కొత్త పథకాన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చింది. vidyardi mitra అనే ఒక కొత్త పథకాన్ని ఏపీ ప్రభుత్వం ఈ రోజు నుంచి అందుబాటులోకి తీసుకుని వచ్చిందనమాట. ఈ vidyardi mitra పథకం కింద ఎవరైతే 1వ తరగతి దగ్గర నుంచి 10వ తరగతి వరకు చదువుకునే స్కూల్ విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక కిట్ని అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ కిట్లో విద్యార్థికి సంబంధించిన అంటే స్టేషనరీకి సంబంధించిన మొత్తం ఒక 10 వస్తువులు అయితే ఉంటాయి. ఈ 10 వస్తువులు కూడా మనం బయట కొనాలంటే దాదాపు 2500 వరకు ఉంటుందన్నమాట. సో ఈ 2500 రూపాయల వస్తువులు అనేవి మనకి ఏపీ ప్రభుత్వం ఫ్రీగా అందిస్తుంది. సో ఈ వస్తువులు అనేవి మొత్తం అంటే కిట్ అనేది మనకి జూన్ 12వ తారీఖు దగ్గర నుంచి ఎవరైతే మనకి స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ప్రభుత్వం విద్యార్థులకు ఉచితంగా అందించే ఈ vidyardi mitra కిట్లో 2 జతల యూనిఫామ్లు అయితే ఉంటాయి. వాటితో పాటు ఒక బ్యాగ్ అయితే ఉంటుందన్నమాట, పెద్ద బ్యాగు. బ్యాగ్తో పాటు మనకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా ఉంటాయి. అలాగే ఒక బెల్ట్, షూ కూడా ఉంటుందన్నమాట. 2 జతల సాక్స్లు అయితే ఉంటాయి. ఇంకా వాటితో పాటు ఈ సంవత్సరం ఏపీ ప్రభుత్వం ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఆక్స్ఫర్డ్ డిక్షనరీని ప్రొవైడ్ చేయాలని చెప్పేసి నిర్ణయించింది. సో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈ డిక్షనరీ అనేది మనకు ఫ్రీగా ఇస్తారనమాట. వీటితో పాటు మరికొన్ని ఐటమ్స్ కూడా ప్రభుత్వమే ఉచితంగా అందిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఈ vidyardi mitra కిట్ కోసం మీరు ఎక్కడికి కూడా వెళ్లాల్సిన పని అయితే లేదు. మీరు ఏ స్కూల్ అయితే చదువుకుంటూ ఉన్నారో ఆ స్కూల్లోనే ఈ vidyardi mitra కిట్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈ కిట్ అనేది ఈ 2025 సంవత్సరంలో ఉచితంగా అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో 1వ తరగతి దగ్గర నుంచి 10వ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు మాత్రమే ఈ కిట్ అనేది ఉచితంగా అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ జూన్ 12వ తారీఖు దగ్గర నుంచే ఈ కిట్లన్నీ కూడా ఎవరైతే మనకి విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. సో వీలైనంత తొందరలో ఈ కిట్లు అనేవి ఏపీలోని విద్యార్థులందరికీ కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇప్పటి వరకు మనకు హై స్కూల్స్లో కానివ్వండి, లేదంటే ఎలిమెంటరీ స్కూల్స్లో కానివ్వండి, స్కూల్ యూనిఫామ్, బుక్స్ ఇవన్నీ కూడా మనకి విడివిడిగా ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అలా విడివిడిగా ఇవ్వడం కాకుండా ఒకే కిట్లో మొత్తం అన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.